ప్రేమిస్తున్నాడు. ఆ గద్దింపులకు లోబడ్డవాడు చాలా ధన్యుడు. గట్టి ఇంత చిన్న ఈరోజు నాకు నిన్న థ్రోట్ ఇన్ఫెక్షన్, జ్వరము, చలి జ్వరం వస్తే నేను ఇక్కడికి వెళ్ళి అది గ్లూకోజ్ అది బాడీ అంతా ఒకటి షివరింగ్ అవుతుంది, దగ్గితే ఒళ్ళంతా నొస్తుంది, రేపు నేను వాక్యం చెప్పగలుగుతానా లేదా అని ఫస్ట్ ఇమాన్యుయల్ బ్రదర్ కాల్ చేశాను. ఆయన నేను రాలేను బ్రదర్, నాకు వేరే ప్రోగ్రామ్. తర్వాత మా బ్రదర్లను అడిగాను, ఆయన వచ్చారు ప్రియులారా. కానీ దేవుని వాక్యాన్ని చాలా చక్కగా చెప్పాడు కదా. మొదట మన నోటి మాట మీద మనము స్థిరంగా ఉండాలి. నేను చెప్పాను ప్రియులారా, పోయిన వారమే, నోటి మాట ఎంత శ్రేష్టం అంటే మన నోటి మాటను బట్టే మనకు దేవుడు తీర్పు తీరుస్తాడు. మన నోటి మాటను బట్టే పీటర్ మనకు నీతిమంతులు అని తీర్పు. అందుకే అయినంత వరకు మన నోటిని ఎలాంటి చెడు మాటలు, ఎలాంటి తప్పుడు మాటలు, ఎలాంటి అబద్ధాలు, ఎలాంటి గర్వపు మాటలు రాకుండా ఫస్ట్ కాపాడు. ఎవరైనా అలా మాట్లాడతారు అనుకోండి ప్రియులరా, బైబిల్లో ఒక వాక్యం ఉంది, నీ పాపమే నిన్ను తరుమును. ఎవరిని మిమ్మల్ని తర్వాత ఎక్కడి నుండి? దేవుని సన్నిధి నుండి. కాయేను మీకు తెలుసో లేదో, తన అన్న తమ్ముడిని చంపిన తరువాత ఏమని రాయబడ్డదంటే, దేవుడు అడుగుతాడు, నీ తమ్ముడు ఎక్కడే? నాకేం తెలుసు, నేను నా తమ్మునికి ఏమన్నా నేను వాచ్మెన్నా అన్నప్పుడు లాస్ట్ దేవుడు ఆయన శాపం పెడతాడు ప్రియులారా. దాని తర్వాత ఏముంది తెలుసండి, 4వ అధ్యాయంలో కాయేను దేవుని సన్నిధి నుండి వెళ్ళిపోయాను. నాకు ఆ మాట విన్నప్పుడల్లా బాధ అనిపిస్తుంది ప్రియులారా. వీళ్ళు మందిరం నుంచి కాదు వెళ్ళింది, ఎక్కడి నుంచి వెళ్ళిపోయారు? దేవుడు. ఇదే నేచర్ పెట్టుకుని, ఇదే అలవాటు పెట్టుకుని, ఇదే పద్ధతులు పెట్టుకుని, ఇవే తలంపులు, ఇవే మాటలు పెట్టుకుని వాళ్ళు మందిరం కాదు విడిచింది, వాళ్ళు దేవుని సన్నిధి. ఎందుకంటే లోబడే మనసు లేదు, పశ్చాత్తాపపడట్లేదు. They are not willing to repent. They are not willing to say I'm sorry, నేను చేసింది తప్పు, నేను చేసింది తప్పు, అలా మాట్లాడకుండా అసలు ఒక్క మాట చెప్తే ప్రియుల ప్రాబ్లం ఉందా అది పోగొట్టుకుని వాడు దేవుని సన్నిధినే విడిచిపెట్టుకుని ఇదే నేచర్. వేరే సన్నిధికి వెళ్తే 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు ఇదే నేచర్, ఇదే బుద్ధి. సో ప్రియులారా, చిన్న ఈరోజు దేవుడితో ఆయనతో చక్కగా మాట్లాడడం, నోటి మాట. ఓకే, ఎలాంటి చెడు మాటలు మనం ఇన్వాల్వ్ కాకుండా, ఓకే, ఎలాంటి అబద్ధాలు, ఎలాంటి గర్వపు మాటలు, జస్ట్ కీప్ క్వైట్. ఓకే, మన ఆత్మీయ జీవితం మనం చూసుకుందాం. రెండవది ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఏంటంటే నేను చెప్పింది
ఆత్మీయ స్థితిలో.
ఆత్మీయ స్థితి. ప్రియులారా, నా ఆత్మీయ స్థితి ఎట్లుందో ఒకసారి మనం గమనించుకోవాలి. వేరే వాళ్ళు పోనివ్వండి, నేను ఆత్మీయ, రేపు చనిపోతే నేనుగా దేవునికి లెక్క చెప్పాలి, నాకు నేను కదా జవాబుదారి.
బైబిల్లో ఒక వాక్యం ఉంది కదా బ్రో, ప్రభువా ప్రభువా అని పిలుచు వారందరూ పరలోక రాజ్యంలో. మత్తయి సువార్త తీయని జస్ట్ చిన్నయ్య చెప్పిన రెండు మాటలను బట్టి నేను కొద్దిగా బ్రషప్ ఇస్తానండి. మత్తయి సువార్త 7:21 అని తీబిట, Matthew chapter 7:21. హరికి తీసినావా? ఒకసారి గమనించండి ప్రియులరా, మన ఆత్మీయ స్థితి ఎలా ఉంది? నేను చాలాసార్లు ఈ వాక్యం చెప్పాను. Matthew 7:21. ఇక్కడ ఏముందంటే, అందరు తీసిన తర్వాత నేను చదువుతాను. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు, కానీ పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ఏం చేస్తాడు? ప్రవేశించును. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేక అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడను ఎరగను, అక్రమము చేయువారలారా, నా యొద్ద నుండి పోండని వారితో చెప్పుదును. ప్రియులరా, ఈ వాక్యం ఒకసారి గమనించండి. Not everyone who calls me Lord, Lord shall enter the kingdom. ప్రార్థన చేసేవాడు అస్సలు వెళ్ళరంట ప్రియులరా. ప్రార్థన చేయాలి, కానీ దాని కింద అంత చక్కగా ఉంది. దేవుని సేవకులు, పాస్టర్లు, ప్రవక్తలు వీళ్ళు అంటారంట, వినోద్, నీ నామమున మేము ప్రవచించాం కదా, వాక్యం చెప్పాం కదా, ఇంటింటికి వెళ్ళి సువార్తను ప్రకటించాం కదా. ఇంకొకళ్ళు అంటారంట, నీ నామమున మేము దెయ్యాలు వెళ్ళగొట్టలేదా రోహిత్? ఏసునామమున పో అంటే వాళ్ళు కింద పడిపోలేదా? ఏసునామం ఎవరు చెప్పినా దెయ్యాలు పోతాయి. మూడోది, నీ నామమున మేము ఆశ్చర్యకార్యాలు జరిగించలేదా? అప్పుడు యేసుప్రభు అంటాడు, మీరు అక్రమం చేసేవారు బాబు, నా పేరు చెప్పి మీరు సువార్తను ప్రకటించారు, నా పేరు చెప్పి పైసలు అడిగారు, నా పేరు చెప్పి వేరేటోళ్ళని మీరు డామినేట్ చేశారు, నా పేరు చెప్పి వేరేటోళ్ళని మీరు బ్లాక్మెయిల్ చేశారు, మీరు నా చిత్తం ఎప్పుడు నెరవేర్చలేదు. నా ఇష్టమే ప్రతి ఒక్కరి జీవితం, ఉద్యోగం చేసుకున్నా, బిజినెస్ చేసుకున్నా, చదువుకుంటున్నా, మనము ఏ పని చేసుకున్నా ప్రతి ఒక్కరికి దేవుని చిత్తం అనేది అందరికీ కామనే. నేను ఒక పాస్టర్గా, ఒక సేవకునిగా నాకు దేవుని చిత్తం ఎంత కామనో మన రోహిత్ గాని అంతే కామన్, చిన్నయ్యకి అంతే కామన్ కదా ప్రియులారా. దేవుని వాక్యము, దేవుని చిత్తం అనేది రెండు అందరికీ సేమ్ కామన్ కదా సిస్టర్. సో గుర్తుపెట్టుకుందాం, ఊరికే ప్రార్థన చేసిన వెంటనే పరలోక రాజ్యం యేసు ప్రభు అంటాడు. దెయ్యాలు వెళ్ళగొట్టినందు మాత్రం వెళ్ళలేము, పాటలు పాడిన మాత్రం వెళ్ళలేము. ఏం చేయాలంటే దేవుని ఏం చేయాలంటమ్మా? దేవుని చిత్తమును నెరవేర్చ. ఏంటి ఆ దేవుని చిత్తము? దేవుని వాక్యమే దేవుని చిత్తం.
ఇంకొకసారి యేసుక్రీస్తు వాక్యం చెప్తుంటే ఇప్పుడు వచ్చి మీ అన్నలు, మీ తమ్ముళ్ళు, మీ తల్లి, మీ సిస్టర్స్ మీ కొరకు వేచి ఉన్నారంటే అప్పుడు యేసు ప్రభు అంటాడు, ఎవరయ్యా నా చెల్లి, ఎవరయ్యా నా తమ్ముళ్ళు, ఎవరయ్యా నా తల్లి? ఎవరైతే దేవుని వాక్యం విని దాని చొప్పున జరిగిస్తారో వాళ్ళే నా తమ్ముళ్ళు, వాళ్ళే నా చెల్లెళ్ళు, వాళ్ళే నా తల్లి. చూసారు ప్రియులారా, ఇక్కడ నువ్వు రిలేటివ్ అయినా దేవునికి ఏం సంబంధమో లేదు. గాట్ ఇచ్చి మనం ఎంత రిలేటివ్స్ అయినా, ఇప్పుడు చిన్నయ్య సౌలు విషయంలో చెప్పాడు విను. ఏంటి రవీందర్ గారు, మొదటి రాజు సౌలు. 5 లక్షల మందిలో సౌలు ఒక్కడే హైట్ ఉండేవాడంట. లుక్ వైజ్ చాలా హ్యాండ్సమ్ అంట, బైబిల్లో రాయబడింది. అందగాడు, చక్కనోడు, ఎత్తుటోడు, తెల్లగా ఎర్రగా బుర్రగా ఉండేవాడు. దేవుడు ఆయన మొదటి రాజుగా ఎన్నుకున్నాడు. ఎంత చక్కగా చేసుకోవాలి ప్రియులారా. గర్వించాడు, వేరొకరి మీద కక్షపడ్డాడు, దావీదు మీద కత్తి విసిరేశాడంట. ఎందుకంటే దావీదు గొల్యాతును చంపాడని అందరూ దావీదును పొగుడుతున్నారని ఈయన జెలస్గా ఫీల్ అయిపోయింది, ఆయన చంపబోయాడు. ఫస్ట్ మిస్టేక్ అది. రెండోది, శామ్యూయేలు అర్పించవలసిన బలిని ఈయన పోయి అర్పించాడంట. ఆయన చేయకూడదు ఆ పని, ఆడ పోగొట్టుకున్నాడు. మూడోది, నువ్వు వెళ్ళి అక్కడ పోయి ఆ దేశంలో అందరిని చంపేయ్యా, వాళ్ళ పశువులను అందరిని చంపేయమంటే వాళ్ళ పశు బలిసిన పశువులను ఇలా కొవ్వుతో ఉన్న పశువులను తెచ్చాడంట. తెచ్చి యెహోవా కొరకు బలి ఇవ్వడానికి పెట్టాడంట. దోపుడు సొమ్మును దేవుడు అంగీకరించేవాడు కాడు. వాళ్ళ రాజును పట్టుకుని వచ్చాడు. రాజును నేను చంపండి రా అంటే, ఈ క్రికెట్లో వరల్డ్ కప్ గెలిస్తే ఆ ట్రోఫీ పట్టుకొని ఎట్ట మొత్తం సిటీ తిరుగుతారో అట్ట ఈ రాజును ఒక గుర్రానికి, ఒక గుర్రం బండికి కట్టి మొత్తం తిప్పారంట. ఇగో నేను ఈ రాజును గెలిచాను అంటే ఆయన మహిమ, ఆయన పేరు పొందాలని. అప్పుడు సౌలు వచ్చి అడుగుతాడు, శామ్యూయేలు వచ్చి, ఏంటయ్యా ఏదో ఆవు మేకలు గొర్రెల సౌండ్లు వస్తున్నాయి, నువ్వు దేవుడు అందరినీ చంపమన్నాడు కదా, ఎందుకు చంపలేదంటే ఆయన అంటాడు, నేను దేవునికి బలి ఇవ్వడానికి తెచ్చాను, నేను తినడానికి కాదు. అప్పుడు అంటాడండి సౌలు, సారీ శామ్యూయేలు, సౌలు సౌలు, దేవునికి బలి అర్పించుట కంటే ఆయన మాట వినడమే శ్రేష్టము. బలులు అర్పించడము, కానుకలు ఇవ్వడము, వాక్యం చెప్పడము, పాటలు పాడడము, ఇవి కాదు ముఖ్యం. ఏం చేయాలా? ఆయన మాట వినాలి. ఆయన మాట వినలేదనుకోండి, ఇవన్నీ యాక్టివిటీస్ పెట్టుకుని రేపు తీర్పులోకి వెళ్ళామనుకోండి, మీరు ఎవరో నాకు మనం మందిరానికి వచ్చేది ఇలాంటివి నేర్చుకొని మనల్ని మనం మార్చుకోవడానికి ప్రియులారా. మనలో మార్పు రాకపోయింది అనుకోండి, మనం దేవుని వచ్చినంత వేస్తే, ఇన్ని సంవత్సరాలు వచ్చి వేస్తే. సో ఈరోజు దేవుడు ఆయన సేవకుని ద్వారా చాలా చక్కటి మాటలు మాట్లాడారు ప్రియులారా. సో అందరం మనల్ని మనం పరీక్ష ప్రభురాత్రి బల్లలో తీసుకుంటున్నాం. అది ఒక్కసారి చదువుకొని ప్రభురాత్రిలో పాలు పొందుకుందాం ప్రియులారా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, First Corinthians chapter 11 ఒకసారి చూసుకుందాం మా ప్రియులరా. ప్రభురాత్రి బలలో తీసుకునేవారు ఏ రకంగా దాంట్లో మనం పాలు పొందాలంట ప్రియులరా. ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా, ఏ ప్రపంచంలో ఏ మందిరానికి వెళ్ళినా మనం చేయవలసిన పని ఇదే ప్రియులారా. 11:23 అందరు తీయండి. First Corinthians 11:23, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలననే పొందితిని. ఇప్పుడు ప్రియుల, పౌలు రాసే ఈ విషయము నా సొంతంగా రాయట్లేదు, నేను ప్రభు వలన పొందిన విషయం నేను మీకు రాస్తున్నాను. I'm not writing of my own. What I have received, I'm writing you, I'm delivering you. So whatever Adam, sorry, Moses, Daniel, వీరంతా రాసిన ఎవరు ఇచ్చారంటే వాళ్ళకి కాంటెంట్, ఆ థాట్స్ ప్రభు ఇచ్చాడంటే. వీళ్ళు సొంతంగా రాయలే, పౌలు సొంతంగా రాయలే. ఎంత చక్కగా రాయబడింది! ప్రభు వల్ల నేను పొందిందే నేను మీకు తెలియజేస్తున్నాను, రాస్తున్నాను. ఏంటి అది ప్రియులరా? ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరమును జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన నేను క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. సో ప్రియులారా, పౌలు దేవుని యొద్ద నుంచి పొందింది రాస్తున్నాడు షీల. ఏమని? యేసుక్రీస్తు ఆ రాత్రి ఒక రొట్టెను పట్టుకొని దేవునికి, చూడు ఎంత చక్కగా రాయబడింది, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి, మీరు ఇది నా శరీరము, మీ కొరకు నేను సిలువలో చనిపోతాను, నా శరీరము, ఓకే, ఈ రొట్టెని తీసుకున్నప్పుడల్లా మీరు నన్ను జ్ఞాపకం చేసుకున్న మరణాన్ని జ్ఞాపకం చేసుకుని, ప్రభురాత్రి బల్ల తీసుకునేటప్పుడు కళ్ళు మూసుకొని యేసు ప్రభు మరణాన్ని జ్ఞాపకం చేసుకోవాలంట. కళ్ళు తెరిచి అటు ఇటు చూడడం కాదు, కళ్ళు మూసుకొని ఆయన మరణాన్ని ధ్యానిస్తా ఉండాలంట. ఆయన సిలువలో చనిపోయిన రీతి, ఆయన రక్తం చిందించిన రీతి, ఆయన తలకు ముళ్ళ కిరీటం పెట్టిన రీతి, ఆయన ఒళ్ళు మీద 41 తక్కువ 39 దెబ్బలు, అవి ఆ రీతి, అవన్నీ జ్ఞాపకం చేసుకుని దాంట్లో పాలు పొందాలంట. అప్పుడు మనకు పశ్చాత్తాపం వస్తుంది, అప్పుడు మన పాపాలు ఒప్పుకోగలుగుతాం.
ఏదో తీసుకుందాము, ప్రతి వారం తీసుకుందామని తీసుకోవడం కాదు. యేసుక్రీస్తు అంటాడు, నన్ను జ్ఞాపకం చేసుకోండి. పాపం చేసిన వారు దాంట్లో పాలు పొందకూడదు. పాపంలో కంటిన్యూ ఉన్నవారు చేయకూడదు కదా ప్రియులారా? అది దాని అర్థం. ఆ భోజనమైన పిమ్మట ఒక పాత్రను పట్టుకున్నాడు. పట్టుకుని మళ్ళా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకు నేను చిందించబడిన క్రొత్త నిబంధన రక్తము. అది చూడ్డానికి ద్రాక్షారసమే, కానీ యాక్చువల్గా అది యేసు ప్రభు రక్తమే. ఇది చూడ్డానికి రొట్టెలో, ఏ బాటియా బేకరీలోనో లేకపోతే ఎవరో చేసిన రొట్టె అది ప్రియులరా, కానీ అది యాక్చువల్గా ఏంటి? యేసు ప్రభు యొక్క శరీరము. మీకు ఎంతమందికి తెలుసు లేదో, మ్యాక్సిమం అన్ని చర్చెస్లో ఇట్లా ఉండవండి. ఒక బాటిల్ కలిసిన ఒక చిన్న వేఫర్ ఆడ పెడతారు, వచ్చి అందరు తీసుకోవాలి. ఇంకా కొన్ని చర్చెస్లో ఎవడు పడితే వాడు తీసుకోవచ్చు అంట. బైబిల్ ఏం రాయబడింది? విశ్వాసం ఇచ్చిన వారే, బాప్తిసం తీసుకున్న వాళ్ళే దాంట్లో పాలు పొందాలా. అట్టి అది ఎట్ట పాలు పొందాలా బాప్తిసం తీసుకున్న వాళ్ళు? కానీ ప్రియులారా చూడండి, 26వ వచనం, మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది తాగునప్పుడల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. ప్రియులారా, మనం దాన్ని తీసుకుని దాన్ని తాగినప్పుడల్లా యేసు ప్రభు మళ్ళా వచ్చే వరకు ఆయన యొక్క మరణాన్ని మనం ప్రచురం చేస్తూనే ఉంటామంట. కనీసం మనకు మనము అలర్ట్, మనకు మనము ప్రియులరా అలర్ట్ చేసుకుంటాం. అరే బాబు, యేసు ప్రభు వస్తాడు, ఎప్పుడైనా రెండో రాకడ కావచ్చు, ఎప్పుడైనా నేను చనిపోవచ్చు, రేపు ఆయన ముందు మేము నిలబడాలి. నేను నిన్న ఒక వాక్యం వింటున్నాను ప్రియులరా. ఓకే, వింటున్నప్పుడు నాకు చాలా భయం అనిపించింది. నరకం అనేది మూడు భాగాలు ఉంటాయంట. ఒకటి, ప్రభు నమ్ముకోకుండా అవిశ్వాసం ఉన్న వాళ్ళు చనిపోతే పాతాళానికి వెళ్తారంట. రెండోది, దురాత్మలకు, లూసిఫర్ యొక్క కొంతమంది దురాత్మలను చైన్లతో దేవుడు బంధించి అగాధం, అగాధం వేరు, పాతాళం వేరు. ఈ పాతాళంలో ఇంకొక స్థలం ఉందంట, అగాధము, చైన్లతో కట్టేసి వాళ్ళని పడేశారంట. తర్వాత వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి అగ్నిగుండం, అది మూడో భాగం. పరలోకంలో రెండు భాగాలు ఉన్నాయంట. ఒకటి పరదేశి, రెండోది పరలోక రాజ్యం. ప్రభును నమ్ముకున్న ప్రతి ఒక్కళ్ళు అబ్రహాము భుజంలో ఆ దగ్గరికి ఆయన పరదేశికి వెళ్తారు. తర్వాత ఈ రెండో రాకడ తీర్పు అంతా అయిపోయిన తర్వాత వారు పరలోక రాజ్యానికి వెళ్తారు. సో మనం అది గుర్తుపెట్టుకోవాలి ప్రియులారా. నేను ప్రభువును వదలకూడదు, ఏ స్థితిలో కానీ దేవుని వాక్యం ప్రకారం జీవించాలా అని మనం దీంట్లో పాలు పొందాలంట ప్రియులారా. ఆయన మరణాన్ని మీరు ప్రచురము చేయుచున్నారు. మీరు 26 వచనం, మీరు ఈ రొట్టె తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చి అపరాధి అగును. ఇంకొక విషయము, అయోగ్యముగా అంటే అర్థం ఏంటి ప్రియులరా? మనం పాపములో ఉంటూ, పాపంలో కొనసాగుతూ దీంట్లో పాలు పొందామనుకో కుమారి, మనం ఏం చేస్తున్నాం అంటే ఆయన శరీరమును ఆయన రక్తమును ఏం చేస్తున్నాం సిస్టర్? అవమానం చేసి అవమానపరుస్తున్నామట.
హెబ్రీయులకు రాసిన పత్రికలు రాయబడింది, ఒక్కసారి వెలిగింపబడి మరలా అదే పాపంలో మనం ఉంటే వాళ్ళు యేసు ప్రభు రక్తాన్ని కింద పడేసి తొక్కుతున్నట్టంట. యేసు ప్రభు రక్తమును ఆయన శరీరం కింద పడేసి కాళ్ళకు తొక్కుతున్నట్టంట. ఎవరు? బాప్తిజం తీసుకుని విశ్వాసం నుండి మందిరానికి వస్తూ వాళ్ళు పాపం చేసుకుంటా పోతా ఉంటే వాళ్ళు లిటరల్గా యేసు ప్రభు శరీరంలో ఆయన రక్తంలో కింద పడేసి కాళ్ళతో త్రొక్కుతున్నట్టంట. ఇక్కడ అంటాడు, ఎవడైనా అయోగ్యంగా, ఏ యోగ్యత లేకుండా. ఇక్కడ అయోగ్యం అంటే ప్రియులారా, కక్ష, కోపం, క్రోధము, జలస్, కడుపు మంట. ఇది పాపం అంటే మెయిన్ యేసు ప్రభు అంటాడు, మీరు తినడం వల్ల కాదు అపవిత్రం అయ్యేది, అది బయట భూమి నుంచి బయటకు వెళ్తుంది. కానీ హృదయంలో నుంచి ఆ వాటిని దేవుడు పాపంగా భావిస్తాడు. ఏంటది? కక్ష, కోపం, క్రోధం, కలిసి మత్సరం. ఒకళ్ళు మంచిగా అవుతుంటే సహించాలి. ఇవి అన్ని మెయిన్ మనం డీల్ చేయాల్సి ఉంది. అయోగ్యంగా మీరు తినొద్దు. ఎవరైనా అయోగ్యంగా తీసుకుంటే వాళ్ళు ప్రభు యొక్క శరీరం అవమానపరుస్తున్నారు, ఆయన రక్తాన్ని కాళ్ళ కింద పెట్టి తొక్కుతున్నారు. వాళ్ళు ప్రభు రక్తం గురించి అపరాధి అవుతారు. 28, కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను ఏం చేసుకోవాలో ప్రియులు చెప్పండి అందరూ? పరీక్షించుకోవలెను. అంటే అర్థం ఏంటమ్మా బ్రదర్? ప్రభురాత్రి బల్ల తీసుకోకముందు పరీక్షించుకోవాలి. ఈ వారం అంతా నేను ఎట్టున్నా, అందుకని ప్రభురాత్రి బల్ల తీసుకోకముందు ఆ వారం అంతా ఇట్లా ఎట్టుండాలా అది మనం ఆలోచించాలి. మన భర్తతో, మన భార్యతో, మన పిల్లలతో, మన సంఘస్థులతో ఎలా ఉన్నాము, ఏం మాట్లాడాము, ఏం ఆలోచించాము, ఏం చేశాము, వాటిని మనం అంతా ఆ వారం అంతా పర్ఫెక్ట్ అయిన తర్వాత మందిరానికి వచ్చినప్పుడు అప్పుడు తీసుకోవాలి. ఆ వారం లేదు తప్పు జరిగింది, ఏదో పాపం జరిగింది, తీసుకోకూడదు. కనీసం వచ్చే వారం నుంచి నేను కొద్దిగా క్లీన్గా ఉంటారా బాబు అనుకుంటే అప్పుడు తీసుకో. దేవుడు మనకు అవకాశం ఇవ్వడా? ఇస్తాడు, చాలా ఇస్తాడు. ఇప్పుడు రేపు ఇంటికి వెళ్తాం, ఇంటికి వెళ్ళి వచ్చే సండే వరకు మనల్ని మనం క్లీన్గా పెట్టుకోవాలా. మన భర్తతో, భార్యతో, పిల్లలతో, మన తల్లిదండ్రులతో, మన జాబ్ దగ్గర అయినంత వరకు ఏ పాపంలో అయినప్పుడు అందరితో ప్రేమగా, సమాధానంగా ఉంటూ, అందరితో మాట్లాడుతూ, అందరితో నెమ్మదిగా ఉంటూ ప్రిపేర్ అయ్యి అప్పుడు సండే వచ్చినప్పుడు దీంట్లో తీసుకోవాలి. లేదు నేను ఈ వారం అంతా చేయలేదు, అట్లా చేయలేదు అంటే మానుకోవడం మంచిది. కనీసం వచ్చే వారం నుంచి మనం ప్రాక్టీస్ చేసుకుని అప్పుడు దీంట్లో పాల్గొనడం మంచిది. నేను చెప్పట్లే, వాక్యం చెప్తుంది ప్రియులరా, దాన్ని కొద్దిగా వివరించి చెప్తున్నాను నేను అంతే. అయోగ్యంగా తీసుకోకూడదు. మనకి ఇష్టం వచ్చిన దేవుడుగా మనకేం శాపం రావట్లేదులే, మనకి ఇలాంటి దేవుడి కోపం మన మీదకి రావట్లేదని అడ్వాంటేజ్ తీసుకోకూడదు. ఒక వాక్యం ఇలాగే పెట్టుకుని ఒక వాక్యం తీసుకుందామా ప్రియులరా? సామెతల గ్రంథము ఇది ఇలాగే పట్టుకుని ఒక వాక్యం తీసుకుందామా? నాకు దేవుని కోపం నా మీదకి రావట్లేదు, ఎంత చేసినా కానీ దేవుడు చూడట్లేదే, నాకేం శిక్ష కలగట్లేదు అని అనుకుంటే, సామెతల గ్రంథం ఎన్నిసార్లు గద్దించినను, I think 29వ వచనం అధ్యాయం అండి. ఇవన్నీ వాక్యంలో ఉన్నాయి, మనం నేర్చుకుంటున్నాము, గమనిస్తున్నాము. 29వ అధ్యాయం అందరు తీసారా? తీసిన తర్వాతనే చదువుతాను. రైట్. ఎన్నిసార్లు గద్దించినను దేవుడు వాక్యం ద్వారా లోబడని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును. ఎన్నిసార్లు దేవుని వాక్యం ద్వారా గద్దించినను లోబడక మొండిగా ఉండేవారు, వినండి ప్రియులరా, మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం. ఈ వాక్యం చాలా భయంకరంగా ఉందండి. ఎన్నిసార్లు అయ్యా వాక్యంతో మాట్లాడేది దేవుడు? ఎన్నిసార్లు గద్దిస్తున్నాడు? అదేంటో ఆ తప్పు మనం మార్చుకుందాం, పశ్చాత్తాపపడదాం, దేవుని తట్టు తిరుగుదాం. దేవా వద్దు ప్రభువా, నేను అది తప్పు చేసిన ఇంకా చెయ్యను ప్రభువా అని గద్దించు. లోబడకుండా హఠాత్తుగా నాశనం అవుతారంట ప్రియులారా. అందుకే పశ్చాత్తాపపడాలి, అందుకే ఏడవాలి, అందుకే దేవుని దగ్గర మన పాపాలు ఒప్పుకోవాలి. మనం మొండే మనం ఉండకూడదు, మంచిది కాదు అది. మన మందిరానికి వచ్చేది మొండితనం వదులుకోవడానికి, మందిరానికి వచ్చేది ఆ పాత స్వభావం మానుకోవడానికి, కొత్తగా నేర్చుకుంటాము. ఎన్నిసార్లు గద్దించినా ఏం కావట్లేదు, ఏం కావట్లేదు అనుకోవద్దు ప్రియులరా. ఒక రోజు వస్తుందంట, హఠాత్తుగా ఆ వ్యక్తి నాశనం అవుతాడు. పిల్లల గురించి దేవుడు తల్లిదండ్రులు శిక్షించడు. తల్లిదండ్రులు చేసిన పాపానికి దేవుడు పిల్లలు శిక్షించడు. ఎవరు చేసిన పాపానికి వాళ్ళే. ఎంత మంచోడు కదా మన దేవుడు ప్రియులరా. లాస్ట్ చూడండి ప్రియులరా, ప్రతివాడు 28, తన్ను తాను మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని తాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు ఏం చేస్తాడు? తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు ఏమయ్యారంట? బలహీనులు. రెండోది రోగులు. మూడోది చాలా మంది నిద్రించుచున్నారు. సుశీల ఇక్కడ ఉందమ్మా. ఆ రొట్టెలో, ఆ ప్రభురాత్రి బలిలో యోగ్యత లేకుండా, పాపాలు ఒప్పుకోకుండా, మనల్ని మనం పరీక్షించుకోకుండా, ఏదో ప్రతి వారం బ్రదర్ ఇస్తున్నారు, ప్రతి వారం తీసుకోవాలా అన్నట్టుగా తీసుకోకూడదంట. మనల్ని మనం పరీక్షించుకోవాలంట కదా పీటర్? తను తాను పరీక్షించుకొని, ఏం మరియమ్మ గారు, ఓకే, మనల్ని మనం యోగ్యులుగా చేసుకుని అప్పుడు దాన్ని, ఒకవేళ అలా మనం తినలేదనుకోండి, దానికి ఆల్టర్నేటివ్గా చెప్తున్నాడు దేవుడు, ఏం జరుగుతుందంట? అందుకే మీరు అనేకులు బలహీనులు అవుతున్నారు.
అనేక మంది వ్యాధిగ్రస్తులు అవుతున్నారు. ఇంకా కొంతమంది ఇంకా మొండిగా చేసుకుని అనేకులు, అనుష ఏం చేస్తున్నట్ట? నిద్రించడం అంటే ఏంటి? చనిపోవడం. కొన్ని సంఘాలు ఉన్నాయి ప్రియులారా, ప్రతి వారము ప్రతి రోజు వాళ్ళకు ప్రభురాత్రి బల్ల చేస్తారు. I don't want mention ఆ సంఘం పేరు. ప్రతిరోజు తాగుతారు. I'm talking liquor, మద్యపానం చేస్తారు. కానీ ప్రతిరోజు వచ్చి దాంట్లో పాల్గొంటారు. అప్పుడప్పుడు నేను న్యూస్లో చూస్తున్నాను, ఆ బ్రదర్ చనిపోయాడు, ఆ సిస్టర్ చనిపోయాడు, అది చనిపోయాడు. ఎందుకు బాబు ఇంత ర్యాపిడ్గా మన క్రిస్టియన్స్లో చనిపోతున్నారంటే, వాళ్ళు పాపాలు ఒప్పుకోకుండా, జీవితాలు చక్కబెట్టుకోకుండా, తాగుతూ, ఇంకా పాపంలో ఉంటూ, చర్చికి వస్తే నేను తీసుకుంటే పక్కోళ్ళు ఏమనుకుంటారని అదొక ఈగో ప్రాబ్లం. నీ ఆత్మ నువ్వు చూసుకోవయ్యా అని దేవుని వాక్యం చెప్తుంది కదా ప్రియులారా. సో అందుకని ఈ ప్రభురాత్రి బల్ల తీసుకునేటప్పుడు కనీసం ఇక మీదట నేను మారుకుంటాను, ఇక మీదట నా జీవితంలో ఒక మార్పు రావాలి. ఓకే ప్రియులారా, దేవుడు అది మనతో కోరుతూ, అందుకే ప్రతి వారం మనకు అవకాశం ఇస్తుంది. వాక్యము విని దానికి లోబడేవాడు ధన్యుడు. ప్రభువా, ప్రభువా అని పిలిచేవాడు కాదు. ఆయన సేవ చేసేవాళ్ళు అసలు కాదు. దెయ్యాలు వెళ్ళగొట్టేటోళ్ళు వాళ్ళు అసలు కాదు. అద్భుతాలు జరిగించేవారు అసలు కాదు. దేవుని పేరట బలులు అర్పించేవారు, కానుకలు ఇచ్చేవారు అసలు కాదు. దేవుని సేవ చేసేటోళ్ళు అసలు కాదు. నేను అది చేసిన, ఇది చేసిన, నేను మందిరం అది చేసిన, ఇది చేసిన, మందిరం చేసుకున్నది ఎవరైనా చెప్పుకుంటాడంటే నేను అది చేసిన, ఇది చేసిన. సో ప్రియులారా గుర్తుపెట్టుకోండి, దేవుని వాక్యం ఇలా ఉంది. నేను ఈ లోకంలో ఉన్నన్ని రోజుల వరకు ప్రియులారా గుర్తుపెట్టుకోండి, మన సంఘంలో దేవుని వాక్యం స్టాండర్డే నడుస్తుంది. దేవుని వాక్యం ప్రకారమే జీవిస్తాం. మనం వాక్యం ప్రకారం మారాలి కానీ వాక్యాన్ని మనం వాళ్ళ తట్టు తిప్పుకుంటే అది ఎట్లా అవుతుంది ప్రియులారా? సో గుర్తుపెట్టుకోండి, దేవుని వాక్యం ఎట్లుందో అట్టే మనం జీవిస్తాం. ప్రభురాత్రి బల్లలో మనం పాల్గొందాం. ఒక నిమిషం కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాము ప్రియులారా. అందరం భక్తితో. దేవుడు తను ప్రేమించే వారిని గద్దిస్తాడు, తను ప్రేమించే వారిని మాత్రం శిక్షిస్తాడు. మనల్ని ఇంకా ప్రేమిస్తున్నాడు కాబట్టి దైవదాసుడు మన జాక్సన్ గారి ద్వారా దేవుడు మనతో మాట్లాడాడు. మన ఆత్మీయ జీవితం ఎలా ఉందో ఒకసారి ఊహిద్దాం. నేనెట్టున్నా అని ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందామా ప్రియులారా? మనం దేవుని వాక్యం ప్రకారం జీవించాలి కానీ దేవుని వాక్యం మన మాదిరి దాన్ని మనం మార్చలేం కదా.
మనల్ని మనం మార్చుకోవాలి, మనం పశ్చాత్తాపడాలి, మనం దేవుని తట్టు తిరగాలి. ఇది మనందరికి లెసన్. దేవుని సన్నిధి నుంచి వెళ్ళిపోవడానికి ఇష్టపడకూడదు ప్రియులారా మనము. కాయేను దేవుని సన్నిధి నుంచి వెళ్ళిపోయాడు. ఇంకెక్కడ నిలబడగలుగుతాడు ప్రియులారా? వద్దు ప్రభువా, నీ వాక్యానికి లోబడతాం, నన్ను మమ్మల్ని క్షమించండి. సంఘంలో నీ వాక్యం ప్రకారం జీవిస్తాం, సేవకులను గౌరవిస్తాం. అప్పుడే మనకు దీవెన ప్రియులారా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు చెల్లిస్తున్నాము ప్రభువా. ఈ మధ్యాహ్న కాలమందు నీ వాక్యం ద్వారా మీ దాసుడు జాక్సన్ ద్వారా మాతో మాట్లాడారు. Thank you. ప్రభురాత్రి బల్ల గురించి మాకు వివరించారు. Thank you. అవునయ్యా, మా అందరి కొరకు మీరు చనిపోయారు ఏసయ్యా. మా అందరి కొరకు మీ రక్తాన్ని చిందించారు ఏసయ్యా. Thank you. మీ ప్రేమ శాశ్వతమైనది, ఎంత విలువగలది. మేము దాంట్లో పాలు పొందుతున్నప్పుడు శరీరంలో, రక్తంలో నీ మరణాన్ని మేము జ్ఞాపకం చేస్తున్నాం, ప్రచురపరుస్తున్నాం. దాన్ని తిన్నప్పుడల్లా, తాగినప్పుడల్లా మాకు దీవెనయ్యా. అది తినువాడే నిత్య జీవం అన్నారయ్యా. పరలోకానికి వెళ్ళాలంటే ఆ ప్రభు రాత్రి బల్లలో మేము పాలు పొందాలి. రేపు చనిపోతే మేము నీ దగ్గర ఉండాలంటే ఆ రొట్టెను, ద్రాక్షరసాన్ని మేము తీసుకోవాలి. తీసుకోవాలంటే మేము బాప్తిసం తీసుకుని మంచి మారు మనసు మాకు ఉండాలి. సాయం చేయండి ప్రభువా. మాలో ఉన్న ప్రతి పాపాన్ని మేము ఒప్పుకుంటున్నాం. నేను ఒప్పుకుంటున్నాను ప్రభువా. ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించండి, నన్ను కడగండి నీ రక్తంతో. దాన్ని అయోగ్యంగా తీసుకుంటే బలహీనులం అవుతున్నాము. కొన్నిసార్లు మేము బలహీనం కావడం అదొక రీజనే ప్రభువా. వాతావరణ చేంజ్ బట్టి కాదు, మా పాపం వల్లనే మేము కొన్నిసార్లు సిక్ అవుతున్నాము. నేను కానీ ఒక్కోసారి అలాగే సిక్ అవుతున్నానేమో ప్రభువా, నన్ను క్షమించండి. కొంతమంది నిద్రించుతున్నారు. మేము ఆ స్టేజ్ వరకు వెళ్ళకూడదు ప్రభువా, నన్ను మమ్మల్ని క్షమించండి ప్రభువా, ప్లీజ్. మేము భయపడతాం, నీకు లోబడతాం ప్రభువా. నువ్వు లేకుండా మేము ఏం చేయగలుగుతాం తండ్రి? మా మొండితనము, మా పాపము, మా గర్వము మొత్తం నాశనం అయిపోయి మేము తగ్గించుకునే స్వభావం కలిగిన బిడ్డలంగా ఉండాలి. మేము బోధించవలసిన మేము ఇంకా వింటున్నాము. ఆహారం తినవలసిన మేము ఇంకా పాలు తాగుతున్నాము ప్రభువా. మా కృపను దయచేయి. నీకే వందనాలు చెల్లిస్తూ ఈ రొట్టెలు మేము తిని నాయన దాంట్లో పాలు పొంది ఇక మీదట మేము ఇంకా పరిశుద్ధంగా, ఇంకా పరిశుద్ధంగా, ఇంకా నీతిగా జీవించుటకు మాకు సాయం చేయమని యేసు ప్రభు నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఆ ప్రభు రాత్రి బల్ల కొరకు సిద్ధ